ఏంటి నిన్ను చూసి నువ్వే భయపడుతున్నావా ఏం చేస్తావు నీ పేస్ అలాంటిది భయపడక చస్తావా అందుకేగా నాకు ఇప్పటిదాకా పెళ్ళే కాలేదు అయ్యుంటే ఈ పాటికి ప్రొడక్షన్ ఆపరేషను రెండు అయిపోయింది ట్రై చేస్తున్నాం సార్ ఇప్పటికే పెళ్లి చూపులు హాఫ్ సెంచరీ పూర్తయినాయి సెంచరీ అయ్యేలాగా ఈ గంతకు తగ్గ బంత సెంచరీ కొట్టినా నీకు మ్యారేజ్ అవ్వడం టెర్రరిస్ట్ కూడా పెళ్ళయి పిల్లలున్నారు రా లేండి అయితే ఏం చేయమంటావు బిర్యానీలో బేగాన్ స్ప్రే కలుపుకుని తిని చావు చాలే మూసుకో అసలే చండాలమైన ఫేస్ వేసుకుని పెళ్ళ ఒక నేను ఎడుతుంటే పైగా ఎగతాడు ఒకట ఉందా వాడు పెళ్ళంతో హనీ మూన్ లో ఉండగా మిమ్మల్ని పెళ్ళంతో చెప్పు దెబ్బలు తింటున్నప్పుడు నన్ను పుట్టించాడు అది నా కర్మ వస్తున్నా మన పేసే ఎవరు చూడలేక వస్తుంటే పైగా ఈ ఎక్స్పోజింగ్ కూడానా ఛీ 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 లోపల డ్రైయర్ ఉంది కాబట్టి సరిపోయింది అమ్మో ముచ్చ్యాలు ఏంటి బాబు నేను రికార్డింగ్ థియేటర్ వెళ్ళొస్తాను అలాగే బాబు ఆ ముచ్చ్యాలు మళ్ళాగేటి బాబు ఇందాక నువ్వు చూసింది ఎవరికి చెప్పకు ఆ అందరికీ చెప్పుకొని తిరగటానికి నేను చూసింది ఏమైనా రామాయణలో సుందరా కాయ గంట బాబాపు ఎల్దా బాబు అకతకి రతకి అకతకి తా మిమ్మల్ని ఈ అపార్ట్మెంట్ లో పని మనిషి తప్ప ఏ ఆడది నాతో మాట్లాడదు ఈవిడికి నాతో పని ఏంట మీకు అభంతర్ లేకపోతే ఫోటో తీసుకోవచ్చా నన్న ఆహా టైం మారింది మన ఫేస్ కి ఏకంగా ఫోటోలే తీసుకుంటున్నారు ఈ ఛాన్స్ వదలకూడదు ఓకే ఎక్స్క్యూజ్ మీ సాధారణంగా మీరు అసలు నాతో మాట్లాడరు కదా ఇవాళ ఏకంగా నా ఫోటో తీసుకోవడానికి కారణం తెలుసుకోవచ్చా మా బాబు అన్నం తిన్నని గోలు చేస్తున్నాడు నీ ఫోటో చూపించి ఆ ఒంటి పర్సన్ చూడాల్సి వస్తుందో లేదో అండి వచ్చే వారం తిరుపతిలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి అయితే వెళ్దామండి మూడు రోజులు టైం వేస్ట్ రెండు వేలు డబ్బు బక్క ఏదో టీవీ ముందు కూర్చున్నావు అనుకో లైవ్ ప్రోగ్రామ్ ఇస్తారు ట్రాన్ కింద కూర్చొని పల్లెలు పల్లెంటూ చూడొచ్చు అరే పాదివారం ఓకే ఏదైనా మంచి సినిమాకి వెళ్దామండి ఫారెని మూడు గంటలు టైం వేస్ట్ రెండు వందల రూపాయలు డబ్బు వేస్ట్ మూడు నెలలు కలుపు వస్తుందనుకో ఏదో ఛానల్ వస్తుంది ఇంట్లో కూర్చొని చూడొచ్చు అవును మర్చిపోయాను మీకు ఫిష్ బిర్యానీ తినడం వచ్చా తినాలి ఎందుకు అనవసరంగా డబ్బు ఖర్చు ప్రతిరోజు టీవీ చూస్తూ కూర్చోండి ఏదో ఒక రోజు టీవీ ప్రోగ్రామ్ లో గుమగుమల్లు చూపిస్తారు ఎలా చేయాలి లొట్టలేస్తూ చూడొచ్చు మాటల్లో పెట్టి రికార్డింగ్ థియేటర్ వరకు నడిపించుకుంటూ తీసుకొచ్చి ఆటో డబ్బులు మిగిల్చారు హలో నువ్వు ఎంత బాగా వాయిస్తావు ఏం బాగా వాయిస్తావు నాకు అనవసరం నీకు ఇచ్చే రిమ్యునేషన్ లో నాకు ట్వంటీ పర్సెంట్ ఇస్తావా అయితేనే ఓకే అక్కడ ఇక ఇక్కడికి మాకు లైన్ నోట్ అలా అయితే ఓకే లేవు ఇంకోసారి ఫోన్ చేయకు పెట్టే పెట్టాయి ఫోన్ ఇదిగో నువ్వు పంజాబ్ వెళ్తున్నావు కదా సార్ మావిని మాధుడి రికార్డింగ్ థియేటర్ లో డ్రాప్ చేసి ఆ తర్వాత వెళ్ళు అర్థమైందా ఒక హలో ఏమయ్య నాకు ఈ సొంత ఎందుకయ్యా నువ్వు ఎంత సీనియర్ అయితే నాకెందుకు ట్వంటీ పర్సెంట్ ఇస్తావా అలా అయితే రికార్డింగ్ థియేటర్ గిటారేసుకుని వచ్చాయి ఇది ఒక్క ఒక నిమిషం పక్కనే కదా ఇల్లు నడుచుకుంటూ వచ్చి ఆటోలో వచ్చారని చెప్పి మా బాధకి వంద రూపాయలు తీసుకో మా బాబు చూడకుండా వంద నాకు ఇగో ఒక్క నిమిషం ఇంటి దగ్గర టీలు టిఫిన్లు తినేసి వచ్చాయి ఓకే పేరు చెప్పి టీలు టిఫిన్లు మూడు మారికి చిన్న ప్యాకెట్లు ప్యాకెట్ అన్ని వంద రూపాయలు నువ్వు వెళ్ళి ఇగో నువ్వు ట్రాక్ పర్గం రెండు వేల రూపాయలు ఇస్తారు నాకు రెండు వందల రూపాయలు కమిషన్ ఇవ్వాలి నువ్వు వెళ్ళి ఇగో మాత్రు మధ్యలో రైట్ వెళ్ళి మాకు వెళ్ళు మా గురువు గారు కూడా అనవసరంగా పెట్రోల్ వేసేస్తున్నాడు నడుచుకుంటూ రావచ్చు ఇంతమంది బండి ఎందుకో నువ్వు ఇన్స్ట్రుమెంట్ ప్లే చేస్తున్నావా దుమ్ము దులుపుతున్నావా సారీ సార్ సార్ కొంచెం ఓకే ప్లీజ్ ప్లీజ్ గుడ్ మార్నింగ్ సార్ ఏంటయ్యా అందరూ ప్రసాద్ గారు అదేంటి వాడు నిన్నే వస్తానని చెప్పాడు కదా వాడికి పెళ్లి సెట్లైంది సార్ రావడానికి ఇంకా రెండు రోజులు పడుతుందని ఫోన్ చేశాడు వీణ వాయించే వాడికి కొట్టే వాడికి కూడా పెళ్లి అవుతున్నాయి మ్యూజిక్ డైరెక్టర్ నాకు మాత్రం అదృష్టం లేదు జింగిల్ మొత్తం వీణ మీద ఆధారపడి ఉంది వాడు లేకపోతే ఎలా వాడు లేడమే సువర్ణ వీణ పేరు తీసుకొచ్చాను సార్ ఆ అమ్మాయి బాగా ప్లే చేస్తుందా బ్రహ్మాండం తీగ లెంపెద్ది ఇలా చెప్పే మొన్న ఎవడో మృదంగా వాడిని తీసుకొచ్చావు వాడిని ఆది తాళం వాయించరా అంటే చౌ మేళం వాయించాడు చెవులో చిల్లులు పడిపోయాయి తీసుకొచ్చాను కదా మీరే టెస్ట్ చేయండి ఒక్క నిమిషం రండి అమ్మా నా కమిషన్ మీద మర్చిపోద్దాము ఈనే మ్యూజిక్ డైరెక్టర్ సుందరంగా నమస్కారం అండి నమస్తే

అప్పుడే వంకరగా ఉన్నంత మాత్రం రుచిపోతుందా అబ్బాయి డబ్బు బాగా సంపాదిస్తున్నాడు డబ్బుంటే అన్ని ఓకే మీ తమ్ముడు మాకు బాగా నచ్చాడండి నేను మీకు నచ్చాను మీ అమ్మాయి మా అందరికీ నచ్చింది కాబట్టి చెప్పు బాబు అది అది ఏంట్రా మీ అమ్మాయితో నేను మాట్లాడాలి ఈ రోజుల్లో ఇవన్నీ మామూలుగా బాబు తీసుకెళ్లి మాట్లాడు ఏమడుగుతావురా మ్యూజిక్ వాయించడమేనా లేకపోతే స్టెప్స్ కూడా వేయటం వచ్చా అని అడుగుతావా బల్లి గుడ్లతో మా రోజుల్లో ఇలాంటి పద్ధతులు ఏమీ ఉండేవి కాదు పెళ్లి ముందే పక్కకు తీసుకెళ్లి మాట్లాడడానికి ఏముంటాయని ఆ ఏముంటాయండి మామూలుగా పెళ్లి చూపుల్లో అమ్మాయిని వంట మార్పు వచ్చా అని మనం అడుగుతాం కానీ ఈ రోజుల్లో నీకు వంట చేయడం వచ్చా బట్టలు తోగడం వచ్చా అడ్డు తోడడం వచ్చా అని అమ్మాయిని అబ్బాయి అడగడానికి పక్కకు తీసుకెళ్లి ఉంటాడు అంతే చాలా ఎక్కువైంది ఏమీ లేదు నేను నచ్చానో లేదో తెలుసుకోవడానికి పిలిచాను నేను నచ్చానా నువ్వేం మొహం పడకు ధైర్యంగా చెప్పే దానికంత ఆలోచించడం దేనికి నేనేమి అనుకోను చెప్పే నాకు నీ మొహం చూడాలంటేనే భయం వేస్తుంది పనిలో పని ముహూర్తాలు కూడా పెట్టేస్తే మనం పెళ్లి ఏర్పాట్లు చేసుకోవచ్చండి బుద్ధిందా మేమందరం ఆ అమ్మాయి అభిప్రాయంతో నీకు అని అమ్మాయిని వెళ్ళి ఎవరు మీరు మధ్యలో మాట్లాడకండి అసలు ఒళ్ళు మండిపోతుంది అది కాదక్క ఏంట్రా ఇష్టం హోటల్లో కప్పులు అడిగితే కత్రినా కైఫ్ అంటాడు ఇష్టపడినంత మాత్రమే వాళ్లకు వీళ్లకు పెళ్లి జరుగుతాయరా అంతెందుకురా నేను పెళ్లి చేసుకున్నానా ఏదో గవర్నమెంట్ ఉద్యోగస్తుడు శాంతి నచ్చకపోయినా వచ్చే శాలరీతో కూటికి గుడ్డకి ఏ లోటు చేసుకున్నాను ఆ పర్సనాలిటీ చూడు ఇన్షర్ట్ చేస్తే బియ్యం బస్తాని మధ్యలో థాడెస్ కట్టేసినట్టు ఉంటుంది నవ్వితే నాగుపం భుస కొట్టినట్టు ఉంటుంది మాట్లాడితే గ్రైండర్లో రాళ్ళు రాళ్లేసి తిప్పినట్టు గలగలగలని ఒకటే మోత ఇవన్నీ ఎందుకురా మనిషికి మాయరోగం వచ్చి ఏదో వచ్చే పెన్షన్ తో హ్యాపీగా బతకొచ్చు కదా అని చేసుకున్నాను అయినా ఆడదానికి ఇష్ట ఇష్టాలతో పని ఇంట్రా ఆస్తుందా అంతస్తుందా వచ్చే సంపాదన ఎంత అని ఆలోచించి అడ్జస్ట్ అయిపోవడమే అసలు నిన్ను చూడగానే ముచ్చటపడిపోయి పెళ్లి చేసుకోవడానికి నువ్వేమన్నా మన్మథుడవా లేకపోతే మిస్టర్ ఆంద్రవా చూసేవా కా ను కూడా అట్టగన్నో దానికి నేను ఇష్టం లేదంటే పెళ్లి చేసుకోవచ్చే కానీ నన్ను చూస్తేనే భయపడిపోయి ఆడదని నేను ఎలా చేసుకోవమంటావ్ ఎలా ను ఒక వేస్ట్ గురుగారు నచ్చిందా ఆ భయమేస్తుంది ఏదో ఇదో ఒక మూడ్ లాలనేసను సారీ ఆ రోజు నీ ਨਾਲ మాట్లాడొండకూడదు నన్ను క్షమించండి ఐ ఐఎమ్ వెరీ సారీ మీరు చాలా బ్రహ్మాండంగా ప్లే చేశారు చాలా బాగుంది మీ ఆయన అందంగా ఉంటాడా చాలా అందంగా ఉంటారు ఆ రోజు నన్ను చేసుకోపోవడమే మంచిదైంది అనమాట మీరు చాలా అదృష్టవంతులు కాదు దురదృష్టవంతులన్నీ ఆయనకు లేని అలవాటు అంటూ లేదు అన్ని అవలక్షణాలే ప్రతిరోజు ఆయన మాటలతోనూ చేతలతోనూ నాకు నరకం చూపిస్తున్నారు జీవితానికి కావాల్సింది అందమైన మనసు తప్ప ముఖం కాదని తెలుసుకునేసరికి

టైం ఎంత అయిందండి ఇంకో పది నిమిషాలు ఆగితే పదవు థ్యాంక్స్ అండి సార్ ఇక్కడ శ్రీరామ్ నగర్ కాలనీ ఎక్కడండి శ్రీరామ్ నగర్ కాలనీ స్ట్రైట్ కి వెళ్ళి రైట్ కి లెఫ్ట్ వెళ్తే వస్తుంది సార్ ఇక్కడ ఈ సేవ దగ్గరలో ఎక్కడుందండి అవతల స్ట్రీట్ లో పోస్ట్ ఆఫీస్ ఎదురుగా ఉంది పోస్ట్ ఆఫీస్ ఎక్కడండి ఈ ఎదురుగా ఉంది థ్యాంక్స్ అండి బాయ్ మాస్టర్ మీకు మ్యారేజ్ అయిందా అయిందండి మ్యారేజా లవ్ మ్యారేజ్ అండి పిల్లలు ఎంతమందో ఇద్దరండి జాబ్ ఆ బిజినెస్ సార్ జాబ్ అండి ఆ బై ది బై సాలరీ ఎంతో ఏమండీ నా సాలరీ ఎంత అయితే మీకు ఎందుకంటే చెప్తే తప్పేం లేదు కదా సార్ పది వేలండి మీ మిసెస్ తీస్తా వేస్తా అండి ఏమండీ మా మిసెస్ దేవుడి అయితే మీకు ఎందుకండి మీరెవరో నాకు తెలియదు నేను ఎవరో మీకు తెలియదు అయినా నా విషయాలన్నీ మీకు చెప్పాలా చాలా బాగా మాట్లాడారు మాస్టారు స్టారు నిజమేనండి నా గురించి మీకు తెలదు మీ గురించి నాకు తెలదు మీకు మాత్రంనే టైం ఎంత ఇందో చెప్పాలి పోస్ట్ ఆఫీస్ ఎక్కడో చెప్పాలి ఈ సేవా కేంద్రం ఎక్కడో చెప్పాలి శ్రీరామ నగర్ కాలనీ ఎక్కడో చెప్పాలి అంటే నేను బేవర్లు కొడుకులా కనబడతాండి బుద్ధి గడ్డి తిని అడిగనే అయ్యా బాబు ఉదిరే నన్ను అలా హ్ యా రబన్నీ ని తీసుకుని అర బస్ సెక కొచ్చేస్తార యదవ తెలితాట్లు ఇల్లూరు ఆ ఎం రండా ఇది బ్రాంద్య విస్కీయా మిక్స్డ్ కాక్టెల్ సర్ ఓహో పవర్ఫుల్ ఎక్కడ అన్నమాట థ్యాంక్ యూ ఆటో 500 ఎంత కావనుంచి ట్రై చేస్తున్నావు నువ్వు నాతో మాట్లాడలేదు కదా పురుగులో చూస్తున్నావు కదా చెప్తాను వాళ్ళని సంగతి నీ సంగతి అబ్బా పది రూపాయల ఎఫెక్ట్ బ్రహ్మాండంగా ఎంత తాగినా కట్టుకున్న గుర్తుపట్టలేను పిల్లలను గుర్తుపట్టలేసుగుట్టాగా అనుకున్నావా నువ్వు నా పెళ్ళాలే వేలు చూసాను మొగుడికి మూడు వచ్చినప్పుడు కోఆపరేట్ చేయకుండా ఎలా మిస్టేక్ చేస్తే ఏమంటారో తెలుసా వీళ్ళు అలవేలు నువ్వా ఇప్పుడు దాకా బ్లూ శారీలో ఉన్నావు సాంగ్ లో సినిమా హీరోయిన్ మార్చేసిన డ్రెస్ మార్చేసేవింటే నార్మల్ ఎంత భాష లేదు నేను రావటం లేట్ అయ్యి ఉంటే షేపులు మారిపోయింది అదే చెప్పేది ఏమైంది వాడి పెళ్ళాం అనుకుని వాడిని పెళ్ళని పట్టుకున్నాడు పక్క ఫ్లాట్ లో సత్యం ఒరే మగపెళ్లి ముక్క ఎంతసేపు బావా ముక్క కొత్త కొట్టాలో తిరగట్లేదు ఇప్పటికి లైఫ్ అయింది అనేది మనకు సరిపోదు రాణి వచ్చింది నాకు నేను ఇప్పుడే కొట్టాను ఆ రాణి కాదు పెళ్లి కూతురు రాణి కొంచెం ఇలా వస్తారా మీతో పర్సనల్ గా మాట్లాడాలి అమ్మాయి వెయిట్ చేస్తుంది వెళ్ళు పక్కకి వెళ్ళి మాట్లాడితే ప్రాబ్లమ్స్ వస్తాయని అక్క చెప్పింది నేను వెళ్ళా చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ అండి అక్క సగం నేను చూసుకుంటాను కదా చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ అంట అమ్మాయి పిలిచాక వెళ్ళకపోతే బాగుండదు వెళ్ళు అది కాదు బాబా అవకాశం దొరికింది కదా అడ్వాన్స్ మీకు విషయం చెప్పాలండి అయిపోతే భయం వేస్తుందని చెప్తుందేమో ఏమో పెళ్లి అయిన తర్వాత ఒకటేంటండి బోర్డు అనే విషయాలు చెప్పుకోవచ్చు వస్తానండి వద్దండి అది కాదండి ఏదైనా పెళ్లి తర్వాత ఇంకా మాట వినండి చూడండి పెళ్లికి ముందు ఏ పెళ్లి కూతురుతోనూ పర్సనల్ గా మాట్లాడనని మా అక్కకి ఇచ్చాను మీరు వినకపోతే నాకు ప్రాబ్లం అండి వింటే నాకు ప్రాబ్లం అండి ఏమండి నేను చెప్తే వినడానికి కదా పెళ్ళికి ముందు ఇలా అడ్వాన్స్ అవ్వకూడదని మా బాబు చెప్పాడండి నేను ఒకతన్ని లవ్ చేశాను వావ్ నేను కూడా ఐశ్వర్య రాయ్ దగ్గర నుంచి కల్పన రాయ్ వరకు అందరిని లవ్ చేశాను కానీ నన్నే ఎవరూ లవ్ చేయలేదు పెళ్ళయ్యాక మనం ఒకరిని లవ్ చేసుకుందామే లవ్ చేయడమే కాదు నేను అతను శారీరకంగా కూడా కలుసుకున్నాం వయసులో ఉన్నవాడు తప్పులు చేయడం సహజం కానీ చేసిన తప్పును ఒప్పుకుని నిజాలు మాట్లాడే నీలాంటి వాళ్ళంటే నాకు చాలా ఇష్టం చిల కొట్టిన పండుగకి చిన్నప్పుడు మా బామ్మ చెప్పారు భగవంతుడు నాకు అదే ఇచ్చాడు అనుకుని సంతోషపడతాను నువ్వేం ఫీల్ అవ్కో వెళ్ళి నేను ప్రేమించిన అబ్బాయి బస్ స్టాప్ దగ్గర చేస్తున్నాడు ఆ ఈ పరిస్థితిలో మీ చెల్లెలే ఉంటే మీరేం చేసేవారు అర్థం దగ్గరికి వెళ్ళలేను మా వాళ్ళు వెళ్ళనివ్వరు మరిప్పుడు ఏం చేస్తావు మీరే సహాయం చేయాలి